నమస్కారం. ఏదైతే గత కొన్ని రోజుల నుంచి గొలగమూడి వెంకయ్య స్వామి ఈవోగా పనిచేస్తున్నటువంటి సుబ్రహ్మణ్యం గారి మీద వాళ్ళ కుటుంబ సభ్యులు చేస్తున్నటువంటి ఆరోపణల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఈవోగా పనిచేస్తున్నటువంటి సుబ్రహ్మణ్యం గారు రెండు వేల ఆరు నుంచి కూడా గొలగమూడి అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి సిన్సియర్ అధికారి. అదేవిధంగా ఆయన గతంలో పనిచేసినటువంటి జాయింట్ కలెక్టర్గా కావచ్చు, అదేవిధంగా కలెక్టర్గా కావచ్చు, అదేవిధంగా తిరుపతి దేవస్థానంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల మీద, ఏదైతే అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద పరిష్కార దిశగా పనిచేసి అక్కడ ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి మన్ననలు పొందినటువంటి సిన్సియర్ ఆఫీసరు సుబ్రహ్మణ్యం గారు. సుబ్రహ్మణ్యం గారు రిటైర్డ్ అయిన తర్వాత ఖాళీగా విశ్రాంతి ఉద్రే ఉద్యోగిగా ఉన్నప్పుడు ఆ సమయంలో కోర్టు ఉత్తర్వుల మేర ఆయనని గొలగమూడి వెంకయ్య స్వామి దేవస్థానాన్ని పాల అంటే రక్షకుడుగా అక్కడ ఉన్నటువంటి ఆస్తిని కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సదుపాయాలను కావచ్చు, రక్షణగా ఉండే విధంగా ఆయనని హైకోర్టు ఉత్తర్వుల మీద హైకోర్టు అడిగిన పిమ్మట ఆయనకై ఆయన అడగకుండా హైకోర్టు అడిగిన పిమ్మట ఆ ప్రాంతానికి వచ్చి ఆయన పనిచేస్తున్నటువంటి విధానం మనందరికి కూడా తెలిసింది. మనందరం కూడా చిన్నప్పుడు నాకు తెలిసిన వాటికు రెండు వందల రెండు పంతొమ్మిది వందల ఎనభై నుంచి కావచ్చు, డెబ్బై ఎనిమిది నుంచి కావచ్చు, అప్పుడంతా కూడా అందరం కూడా ప్రతి శనివారం కూడా గొలగమూడి కూర్చోండి గొలగమూడి ఆశ్రమానికి వచ్చి మనందరం కూడా అక్కడ దర్శనం చేసుకుని శనివారం రోజు నిద్ర చేసి ఆదివారం రోజు ఉదయాన్నే అందరం కూడా మన మన ప్రాంతాలకు వెళ్ళి ఆయన బతుకున్నప్పుడు కూడా భక్తులందరూ కూడా ఆయన కలిసి ఆయన ద్వారా ఆశీస్సులు పొంది ఆయన మన్ననలతో అందరూ కూడా సుఖ సంతోష సుఖ సంతోషాలతో ఉండే విధంగా అందరూ కూడా భక్తులు చాలా మంది అక్కడికి వచ్చి సందర్శించుకున్నారు. అప్పట్లో మరణించిన తర్వాత ఆయన వైద్యులు పరిశీలించి మూడు రోజుల తర్వాత ఆయన సమాధి చేయడం జరిగింది. ఆ రోజు రానటువంటి కుటుంబ సభ్యులు ఈరోజు గొలగమూడిలో అనేక ఆస్తులు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే భక్తుల ద్వారా వచ్చినటువంటి నిధులు కావచ్చు, మా భక్తుల ద్వారా వచ్చినటువంటి కానుకలు కావచ్చు, దాంతో అక్కడ ఉన్నటువంటి ఈవో గారికి కాలు కానీ చెయ్యి కానీ ఏదైనా మన అవయవం పోయినప్పుడు దాన్ని అమర్చే అమర్చేదానికి జైపూరు వారి ఆధ్వర్యంలో వాళ్ళకందరూ కూడా ఉచితంగా ఆ కాళ్ళు ఇవ్వడం, ఆ కాళ్ళుని ఆ పరికరాలను ఇవ్వడం కానీ, అదేవిధంగా పేద ప్రజలు చదువుకోలేనటువంటి విద్యార్థులు ఎవరైతే పేద ప్రజలు గిరిజనులు కావచ్చు, ఏ ఏ కుటు ఏ ఎవరైనా సరే పేదలు చదువుకునేదానికి ఎల్కేజీ నుంచి ఇంటర్ వరకు కూడా విద్యను ఉచిత విద్యను అందుబాటులో తీసుకొచ్చి ఏదైతే భక్తుల ద్వారా వచ్చేటటువంటి నిధుల ద్వారా వాళ్ళందరూ కూడా ఆ సదుపాయాలను కల్పిస్తూ అక్కడ ఒక కమిటీగా ఏర్పడి ఆ పనిని చేస్తున్నటువంటి సుబ్రహ్మణ్యం గారి మీద ఈరోజు కోర్టులో కోర్టులో కేసు వేయడం, ఏదైతే అతన్ని ఆయనని మానసికంగా క్షోభ పెడుతున్నటువంటి వ్యక్తులకి మేము తెలియజేసేది ఏంటంటే, భక్తులందరం కూడా ఏదైతే వెంకయ్య స్వామి భక్తులందరం కావచ్చు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కావచ్చు, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, అదేగా ఇదే విధంగా మన ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి గారు కావచ్చు, ప్రతి ఒక్క రాజకీయాల అతీతంగా అందరం కూడా గొలగమూడి వెంకయ్య స్వామి ఆశ్రమానికి అదేవిధంగా గుడికి రక్షణగా ఉంటామని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైతే మీరు ఈరోజు ఆయన మీద ఆరోపణ చేస్తున్నారో నలభై వసతి గృహాలు ఉన్నటువంటి దిగడ ఈరోజు ఇంచుమించు సుమారుగా ఎనభై తొంభై వసతి గృహాలను ఏర్పాటు చేయడం కావచ్చు, అదేవిధంగా అన్నప్రసాదం జరిగే ప్రాంతంలో సాలలతో తాటాకు సాలలతో ఉన్నటువంటి రేకుల షెడ్యూల్తో ఉన్నదాన్ని ఈరోజు ఆర్సీసీ బిల్డింగ్లు ఏర్పాటు చేయడం కావచ్చు, ఏదైతే స్లాబులతో రెండంతస్తుల బిల్డింగ్లు ఏర్పాటు చేసి ఈరోజు నిత్యం కూడా అన్నదానం వేల సంఖ్యలో అన్నదానం నిర్వహించేదానికి ఖర్చు చేస్తున్నటువంటి నిధులు కావచ్చు, వీటిలన్నింటినీ కూడా భక్తుల ద్వారా అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి ఆదాయం ద్వారా ఇదంతా కూడా ఏర్పాటు చేస్తున్నారంటే దాన్ని అపహరించేదానికి ఈరోజు మేము కుటుంబ సభ్యులు అని చెప్పి వాళ్ళు ముందుకు రావడం జరుగుతుంది. దీన్ని మేమంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. దీంట్లో ఎక్కడైనా సరే తప్పు ఉన్నప్పుడు తప్పు ఉంటే నేను దానికి బాధ్యుని అవుతానని చెప్పి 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 చెప్పడం జరుగుతుంది సుబ్రహ్మణ్యం గారు. ఆ విధంగా మీరు అసత్య ఆరోపణలు చేసి సిన్సియర్ అధికారులు, సిన్సియర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తులను మీ రోజు ఇబ్బంది పెట్టడం అనేది మంచిది కాదని చెప్పి చెప్పి ఆ కుటుంబ సభ్యులకు తెలియజేస్తూ, మీరేంటంటే సహాయం చేయదలిచినప్పుడు మీరందరూ కూడా వచ్చి అక్కడ వచ్చి మీ సహాయం చేసి మీరు కూడా దాంట్లో పాలు పంచుకుంటే బాగుంటుందని చెప్పి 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 తెలియజేస్తున్నాం. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు కుటుంబ సభ్యులు అవుతారు, కానీ సుఖాలు వచ్చినప్పుడు వచ్చేటటువంటి మీలాంటి దొంగలు కుటుంబ సభ్యులు కారని చెప్పి చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తూ భక్తుల ఆగ్రహానికి మీరు గురి కాకుండా ఉండాలని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాం. మేమందరం కూడా వెంకటస్వామి భక్తులు కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వెంకటస్వామి భక్తులందరం కూడా మేమందరం కూడా ఆశ్రమానికి అండదండగా ఉంటామని చెప్పి చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తూ ఏ సమస్య వచ్చినప్పటికి కూడా మేము అండగా ఉంటామని చెప్పి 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 తెలియజేస్తున్నాం.